అందరికీ నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం త్రిబుల్ ఆర్కి సంబంధించినటువంటి అంశాల మీద ప్రభుత్వ వైఖరి ఏంటో స్పష్టంగా ప్రకటించకపోవడం వల్ల రైతులంతా కూడా తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. త్రిబుల్ ఆర్కి సంబంధించినటువంటిది మొదటి అలైన్మెంట్ ఒకటి జరిగింది, తర్వాత రెండోదిగా మారింది, మళ్ళీ ఇప్పుడు మూడో దానిగా మార్చారు. ఈ మార్చినటువంటి ప్రాంతాలంతా ప్రతిసారి మార్చినప్పుడంతా కూడా ఎవరెవరైతే కొంత పలుకుబడి కలిగిన వాళ్ళు, పారిశ్రామికవేత్తలు లేదా రాజకీయ అండదండలు కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళ భూముల వైపు ఈ రింగ్ రోడ్ రాకుండా వాళ్ళ భూముల విలువలు పెరిగేటటువంటి పద్ధతుల్లో ఆ రోడ్డు వెళ్ళేటట్టుగా ఈ అలైన్మెంట్లంతా కూడా మారుస్తున్నారు అని చెప్పి రైతులంతా కూడా తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ దక్షిణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళదేమో భూమికి సంబంధించి తీసుకున్నటువంటి భూమికి తక్కువ ధర ఇస్తున్నారు, ఆ ధర సరిపోదు అనేటటువంటి పద్ధతుల్లో చౌటుప్పల్ ఏరియా ఇటు ప్రాంతాలంతా కూడా రైతులు ఆందోళన చేస్తుంటే, ఇప్పుడు దక్షిణ ప్రాంతానికి సంబంధించినటువంటిది ఇప్పుడు అలైన్మెంట్ మార్చి ఇచ్చిన తర్వాత అసలు ఆ రైతుల దగ్గర మాట్లాడకుండానే, వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే, వాళ్ళు భూమి ఇవ్వడానికి ఒప్పుకున్నారా లేదా అనేటటువంటి అనుమతి ఇచ్చారనే దాంతో ఏమాత్రం సంబంధం లేకుండానే వాళ్ళ సర్వే నంబర్లన్నింటినీ కూడా బ్లాక్ చేస్తూ ఈ భూమిని అంతా కూడా రింగ్ రోడ్డుకు తీసుకుంటున్నామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఇప్పటికే వాటికి సంబంధించినటువంటి ప్రణాళిక అంతా కూడా వేసినప్పుడు ఎక్కువ భాగం రైతులు ఎకరా 2 ఎకరాలు లోపు ఉన్నటువంటి రైతులు ఉన్నారు. ఆ భూమినే నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ భూమి కోల్పోతే వాళ్ళ జీవన ఆధారం లేనటువంటి దుస్థితి ఉంది. మరి ఆ భూమి మీద ఆధారపడే కుటుంబాలను పోషించుకోవాల్సినటువంటి స్థితిలో ఈ భూమి కోల్పోతే ఇక మాకేమి అనేటటువంటి పరిస్థితి రైతులు ఉన్నారు. అందుకే మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేము అని చెప్పి ఆమనగల్ ప్రాంతాల్లో కానీ, అట్లాగే ఫారూక్ నగర్, షాద్ నగర్ ఏరియా, ఫారూక్ నగర్ ప్రాంతాల్లో, కొందూర్గు ప్రాంతాల్లో రైతులంతా కూడా మేము భూములు ఇవ్వడానికి ఇవ్వమేము అనేటటువంటి ఆందోళన చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో అసలు ఏ అలైన్మెంట్ను అమలు చేయబోతుంది అనేటటువంటి విషయం చెప్పడం లేదు, ఎన్ని ఎకరాల భూమి తీసుకుంటుంది అనే విషయం చెప్పడం లేదు. అట్లాగే ఇప్పుడు RRR రోడ్డుతో పాటు దాని చుట్టూ మళ్ళీ రింగ్ రైలు ఒకటి వస్తుంది అని చెప్పి అంటున్నారు, దానికి ఎంత భూమి? అట్లాగే దానికి సంబంధించి ఆ రింగ్ రోడ్డు పోగా, RRR సంబంధించిన రింగ్ రైలు పోగా, మళ్ళీ చెట్లు వీటిని అన్నింటినీ నాటడానికి మళ్ళీ అదనంగా కావాల్సినటువంటి భూమి కావాల్సింది ఉంటుంది అనేది వస్తుంది. ఎంత భూమి తీసుకుంటున్నారు అసలు?
దాదాపు ఇప్పుడు థర్డ్ అలైన్మెంట్ ప్రకారం అయితే 201 కిలోమీటర్ల భూభాగం పోతుంది, కిలోమీటర్లు పోతుంది. ఎకరాలుగా చూసినప్పుడు జనరల్గా అధికారులు ఏమి ప్రకటించడం లేదు. పత్రికల్లో వస్తున్న సమాచారాన్ని బట్టి చూస్తే 12,000 ఎకరాలని చెప్పి కొంతమంది అంటున్నారు, 40 నుంచి 45,000 ఎకరాలని చెప్పి పత్రికల్లో వస్తున్నాయి. 40 నుంచి 45,000 ఎకరాలు రింగ్ రోడ్డు, రింగ్ రైళ్లు, అట్లాగే ఈ చెట్లు గిట్లు పెంచడానికి అనేటటువంటి పేరుతో మళ్ళీ అదనంగా 150 ఫీట్లు, 100 ఫీట్లు అన్నారు, 150 ఫీట్లు అంటున్నారు, ఇప్పుడు 200 ఫీట్లు మీటర్లు అంటున్నారు. ఈ రూపంలో 200 మీటర్ల చొప్పున వెడల్పు రోడ్లు పోవడం అనేటట్లయితే వేల ఎకరాల భూమి పోతుంది. వేల ఎకరాల భూమి నిర్వాసితులు అవుతున్నారు రైతులంతా కూడా. ఈ 200 మీటర్ల పొడవున రైతులతో భూమి అంతా కూడా తీసుకునే విషయం రైతులతో మాట్లాడేదా ప్రభుత్వం? వాళ్ళ కనీసమైన గ్రామ సభలు నిర్వహించిండ్రా? 2013 చట్టం ప్రకారం ఏం చెప్తుందంటే రైతులు ఆ భూమి మీద బ్రతుకుతున్నటువంటి రైతుల ఆమోదం లేకుండా బలవంతంగా భూమి తీసుకోవడానికి వీల్లేదని చట్టం చెప్తుంది. మరి చట్టానికి వ్యతిరేకంగా ప్రభుత్వం ఎట్లా చేస్తుంది? ఆ రైతులకు సంబంధించినటువంటి వాళ్ళతో చర్చలు జరపకుండా తీసుకుంటున్నందుకు వాళ్ళు గోడ అని చెప్పి రోడ్ల మీద పడి ఏడుస్తున్నారు. మరి ఆ స్థితి వస్తే అధికారులేమో మాకేం సంబంధం లేదు, మాకే స్పష్టత లేదు, మాకే వివరాలు రాలేదని చెప్పి అధికారులు చెప్తున్నారు. మరి ఎవరు ఈ సమస్యను పరిష్కరించాల్సినటువంటిది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీటికి సంబంధించినటువంటి ప్రాంతాల మీద ఏంటి అనేది స్పష్టంగా ప్రభుత్వ వైఖరి చెప్పాలా? ఏ అలైన్మెంట్ను అమలు చేయబోతున్నారు, ఎన్ని ఎకరాల భూమి తీసుకోబోతున్నారు, అది ఎంత వెడల్పు ఉండబోతుంది అనేటటువంటి విషయం చెప్పాలి. ఆ తర్వాత రైతుల ఆమోదం మొదటగా తీసుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆమోదించినటువంటి రైతులకు ఇప్పుడు ఉండేటటువంటి మార్కెట్ ధరకు అనుగుణంగా రేట్ ఇచ్చేటట్టుగా ఉండాలి. ఇప్పుడు వాస్తవానికి ఒక ఎకరా 5 కోట్ల నుంచి 6 కోట్ల నుంచి 3 కోట్లు ఆ రూపంలో ఉంటుంది. మరి ప్రభుత్వం చెప్తున్నటువంటిది, ప్రజల్లో ఉన్నటువంటిది అక్కడ 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు ఈ రూపంలో ఇస్తే అక్కడ 5 కోట్లు, 4 కోట్లు ఎకర భూమి ఉన్నటువంటిది ఇంత తక్కువ ధరకి ఇస్తే మేము ఇంకెట్లా ఉంటాం అనేటటువంటి పద్ధతిలో ఇప్పుడు ఉత్తర భాగంలో ఉండే రైతులు ఆందోళన జరుగుతుంది. అందుకని ముందు మా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ప్రభుత్వం ఈ RRR road విషయంలో కానీ, రింగ్ రైలు విషయంలో కానీ స్పష్టంగా ఏ భూమి తీసుకు ఏ అలైన్మెంట్ అమలు చేయబోతున్నారు అనేది చూడాలా. పెత్తందారుల భూములంతా కూడా వదిలేసి పేదల భూములే ఆక్రమించే ప్రయత్నం చేస్తే సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. రైతులంతా ఆర్గనైజ్ చేసి ప్రతిఘటన కార్యక్రమాన్ని పూనుకుంటాం. అదేవిధంగా ఆమోదించినటువంటి రైతుల విషయంలో కూడా 2013 చట్టం ప్రకారం మార్కెట్ ధరకు 3 రెట్లు ఇవ్వాలి. మార్కెట్ ధర అక్కడ 2 కోట్లు ఉందనుకోండి, అప్పుడు మూడంతలు ఇవ్వాలి. ఆ రకంగా రైతులకు ఇచ్చేటట్టుగా ఉండాలి. వాళ్ళకి అదే విధంగా రైతులు కోరుతున్నటువంటిది సిపిఎం పార్టీగా కూడా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, రైతులు ఒకవేళ ఇవ్వడానికి ఒప్పుకుంటే భూమికి భూమి ఇవ్వాలి. భూమి ఇవ్వడానికి అనేది ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నవో ఆ భూముల్లో ఇచ్చి వాటిని వాళ్ళకి అనుకూలంగా మార్చాలి. అట్లాగే ఇవ్వని అటువంటి సాధ్యం కానటువంటి దగ్గరలో అక్కడ మార్కెట్ ధరకు అనుగుణంగా మూడంతలు ఇవ్వాలి. అట్లాగే వాళ్లకు ఒక కుటుంబానికి ఒక ఉద్యోగం ఇచ్చేటట్టుగా ఇతర సౌకర్యాలు ఇచ్చేటటువంటి పద్ధతుల్లో 2013 చట్టం చెప్పినటువంటిది అమలు చేయాలి. ఈ రకంగా ఏమీ జరగకుండానే బలవంతంగా అధికారం ఉంది కదా, పోలీసులు ఉన్నారు కదా, యంత్రాంగం ఉంది కదా అనేటటువంటి పద్ధతుల్లో అమలు చేస్తే తీవ్రమైనటువంటి ప్రతిఘటనకు పూనుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. అందులో భాగంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి 26 తారీఖు వరకు మొత్తం ఈ RRR రోడ్డుకు సంబంధించినటువంటిది 163 గ్రామాల్లో, 33 మండలాల్లో, 8 జిల్లాల పరిధిలో ఈ భూమి రింగ్ రోడ్డు భూమి కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ సమస్య ఆ గ్రామాలన్నింటినీ కూడా పర్యటనలు చేస్తాం ఈ రోజు నుంచి 26 వరకు. అట్లాగే 27 తారీఖున 8 జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ముందు ఈ భూ నిర్వాసితులు కాబోతున్నటువంటి రైతులను తీసుకొచ్చి ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అట్లాగే అక్టోబర్ 5 తారీఖులోగా ఈ సమస్యనంతా కూడా పరిష్కరించడానికి ప్రభుత్వం పద్ధతి ప్రకారం వివరించినటువంటి పద్ధతి అనుసరిస్తే 5 తారీఖున హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పిలుపునిస్తున్నాం. రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొనేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. అవసరమైతే సీఎం ఇంటిని కూడా ముట్టడించడానికి వెనకాడం, తీవ్రమైనటువంటి పద్ధతుల్లో రైతుల ప్రతిఘటన ఉంటుందని చెప్పి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. అందుకని ఈ విషయం మీద ముఖ్యమంత్రి స్పందించి స్పష్టమైనటువంటి వైఖరి ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రెండవది, ఈ మేడ్చల్ ప్రాంతాల్లో గాజా రామారాం కాలనీకి సంబంధించినటువంటి దాంట్లో హైడ్రా బలవంతంగా పేదలు నివాసం ఉంటున్నటువంటి గుడిసెలను కూల్చేశారు. వాళ్ళు 30-40 సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటున్నారు. వాళ్ళు ఆక్రమించుకున్నది ఏది? చెరువులు కాదు, అవన్నీ కూడా క్వారీ పని జరిగినటువంటివి. క్వారీ పని చేసి అక్కడ వడ్రంగి పని చేసిన వడ్డెర పని చేసిన వాళ్ళు, కూలి పని చేసిన వాళ్ళు అక్కడే క్వారీ తవ్వి అక్కడే నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ ఇళ్లను భూములు ఆక్రమించుకున్నారు ప్రభుత్వ భూములు అనే పేరుతో పేదల గుడిసెలు కూర్చొచ్చింది ఆ హైడ్రా.
అదే ప్రాంతంలో మరి దాదాపు మాజీ ఎమ్మెల్యే కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ అడ్డగోలుగా అక్రమంగా ఎకరాల ఎకరాల భూమిని ఆక్రమించుకొని ఉంటే వాళ్ళ జోలికి పోవడం లేదు. అట్లాగే కొంతమంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు అండలతోన వ్యాపార దందలతోన ఆ భూములు ఆక్రమించుకొని ఉన్నారు. వాటికి సంబంధించింది హైడ్రా పోలేదు. పేదల నివాసం ఉంటున్నటువంటి వాళ్ళను 4 గంటలకు కరెంటు తీసేసి పిల్లలను కూడా బయటికి రాకుండా రోడ్లను మీద అంటే బుల్డోజర్లు తీసుకొచ్చి క్రైన్లు తీసుకొచ్చి కూల్చేసే కార్యక్రమం చేశారు. ఇప్పుడు వర్షంలో ఉన్నారు వాళ్ళు, వర్షంలో చిన్న పిల్లలతోనే ఉంటున్నారు, వాళ్ళకి ఇల్లే లేదు, వర్షంలో ఉంటున్నారు, వర్షంలో తింటున్నారు, వర్షంలో పడుకుంటున్నారు, కరెంటు కూడా లేదు, పాములు ఉన్నాయి, అవన్నీ ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఉన్నాయి. ఎవరు బాధ్యత వహించాలి దీనికి? ప్రభుత్వానికి కనీసం మానవత్వం ఉండకూడదా? పేదలు కదా, ప్రభుత్వ భూమిని కదా ఆక్రమించుకున్నది, ఆ గుడిసెలు వేసుకొని కొనసాగుతున్నారు. ఆ గుడిసెలు వేసుకుంటున్నటువంటి దాంట్లో ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి కదా. సిపిఎం పార్టీగా మేము డిమాండ్ అది చేస్తున్నాం. అక్కడ ఉండే వాళ్ళు కొద్దిమంది వీళ్ళతో డబ్బులు వసూలు చేసి ఈ రకంగా చేశారంటే డబ్బులు వసూలు చేసేటటువంటి పని కొంతమంది పైరవికారులు, రాజకీయ నాయకుల అండదండలతోన వాళ్ళతో పేదలతో డబ్బులు వసూలు చేసి ఉండొచ్చు. ఆ డబ్బులు ప్రజలు మోసపోయారు. వాటికి న్యాయం చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. కానీ ఉన్న భూములంతా కూడా ప్రభుత్వ భూములు అనే పేరుతో పేదలని ఆక్రమించుకునే ప్రయత్నం పేదలది తీసుకుంటున్నారు. మరి ఆ భూములు మిగిలిన తర్వాత ఎవరికి ఇస్తారు ఆ భూములు? అంత డబ్బున్న వాళ్ళకే, పలుకుబడి ఉన్న వాళ్ళకే, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కోట్లు సంపాదించుకోవడానికి ఇస్తారా పేదల నోట్లు కొట్టి? పైరవికాలు చేసిన దానికంటే పైరవికాలన్నా డబ్బులు తీసుకొని పేదోడికే ఇచ్చారు. కానీ మీరెవరికి ఇవ్వబోతున్నారు? మీరు ఇచ్చేటటువంటిదంతా కూడా డబ్బు ఉన్నటువంటి వాళ్ళకు, పలుకుబడి ఉన్న వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అందుకని ఈ వైఖరి మార్చుకోవాలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడ దాదాపు 300 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. పేదలు కనీసం 5 నుంచి 10 ఎకరాల భూమి లోపు మాత్రమే ఉన్నారు. ఆ భూమిని వాళ్ళకే ఇవ్వాలి, అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, అక్కడ వెంటనే కరెంట్ సరఫరా చేయాలి, నీటి సరఫరా జరగాలి, కనీస సౌకర్యాలు లేవు. వాళ్ళు 40 సంవత్సరాల నుంచి ఉన్నారు. రేషన్ కార్డులు ఉన్నాయి, ఓటర్ కార్డు ఉంది, ఇంటింటికి కరెంటు మీటర్లు ఉన్నాయి, అన్ని రకాల సౌకర్యాలు కావాలని చెప్పి ప్రజలు పోరాడుతుంటే ఉన్న గుడిసెను లాగేసేటటువంటి చర్యలు చేశారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అక్కడే ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేపట్టి పేదలందరికీ కూడా ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా జరగకపోతే అక్కడ ఉండేటటువంటి పేదలంతా సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని పూనుకుంటాం. అలాగే పాలస్తీనా ప్రజల మీద ఆ దేశ భూభాగమే వాళ్ళకు లేకుండా ఇజ్రాయెల్ అమెరికా యొక్క అండదండలతోన పెద్ద ఎత్తున ఆ గాజా ప్రాంతంలో ప్రజల మీద కాల్పులు జరుపుతుంది, యుద్ధం కొనసాగిస్తుంది. ఇప్పటికే హాస్పిటళ్ళు, స్కూల్స్, నివాస ప్రాంతాలు ధ్వంసమై ఉన్నాయి. పిల్లలకు తిండి కూడా దొరకడం లేదు, మందులు కూడా దొరకడం లేదు, నీళ్లు కూడా దొరకడం లేదు. ఆకలి చావులు చస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 145 దేశాలు పాలస్తీనా ప్రజలకు ఆ దేశం ఉండాలి, ఆ భూభాగం ఉండాలని చెప్పి అంటే దాన్ని వ్యతిరేకిస్తుంది ఇజ్రాయెల్. అమెరికా దానికి అండగా నిలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అక్టోబర్ నెలలో సిపిఎం పార్టీతో పాటు కలిసి మతోన్మాద శక్తులు మినాయించి కలిసి వచ్చేటటువంటి అన్ని రాజకీయ పార్టీలు, వామపక్షాలు, అట్లాగే ప్రజాతంత్ర శక్తులు, మేధావులు, ఇతర ప్రజానీకాన్ని కలిసి తీసుకొచ్చి హైదరాబాద్లో చాలా పెద్ద ఎత్తున ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. మిగతా పార్టీలతోన వామపక్షాలతో చర్చించి భవిష్యత్ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్దిష్టంగా ప్రకటిస్తున్నాం. పాలస్తీనాకు సంబంధించినటువంటి ప్రజలకు సంఘీభావం ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా దోబుచులాడడం అనేటటువంటి జరుగుతుంది. ఇజ్రాయెల్కి అనుకూలంగా వ్యవహరించేటటువంటి ధోరణి కొనసాగుతుంది. ఇజ్రాయెల్ ప్రపంచ దేశాలంతా వ్యతిరేకిస్తున్నాయి. అది కొనసాగిస్తున్నటువంటి యుద్ధం అనైతికమైనది. అక్కడ పాలస్తీనా ప్రజలకు కూడా భూభాగం ఉండాలి, దేశం ఉండాలని చెప్పి ఐక్యరాజ్య సమితి చెప్పింది. దానికి మద్దతుగా ఉండాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం దానికి భిన్నంగా ఉండేటటువంటి వైఖరి తీసుకుంటుంది. ఆ విషయాల్ని కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి వ్యతిరేకం కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకోబోతున్నాం.
ప్రభుత్వాలు ఎక్కడన్నా పరిశ్రమలు తీసుకురావాలన్నా, ప్రాజెక్టులు కట్టాలన్నా, రోడ్ల నిర్మాణం కొరకు కానీ అలాంటివి చేపట్టేటప్పుడు ఏ ఒక్క రైతుకు ప్రజలకు నష్టం జరగద్దు. ఆ పేరుతోటి ప్రజలకు నష్టం కలిగించి ప్రజల ఆస్తులు బలవంతంగా లాక్కునేటువంటి ప్రయత్నం చేయటం అది చట్ట విరుద్ధం, చాలా అన్యాయమైనటువంటి విషయం. ఇవాళ RRRకి సంబంధించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఇప్పటికీ 3 సార్లు అలైన్మెంట్ మార్చారు. ముందేమో హైదరాబాద్ సెంటర్ పాయింట్కి తీసుకొని ఎటు 50 కిలోమీటర్లు 6 హైవే రోడ్లు కలిసినట్టుగా చేశారు. తర్వాత మళ్ళీ కొన్ని ప్రాంతాల్లో తగ్గించారు. కొన్ని వైపులనేమో అట్లే ఉంచడం అనేది జరిగింది. దానివల్ల అనేక అపోహాలు, అనుమానాలు ప్రజల్లో, రైతాంగంలో వస్తూ ఉన్నాయి. ఎందుకు చేస్తూ ఉన్నారు, ఎవరు స్వార్థం కొరకు చేస్తున్నారు ఇదని. అలాంటి వాటికి అవకాశం ఇవ్వద్దు. తర్వాత విలువైనటువంటి భూములకు మార్కెట్ రేటు ప్రకారంగా మూడింతలు ఎక్కువగా, నాలుగింతలు ఎక్కువగా రేటు కట్టించి వాళ్ళకి ఏ విధంగా నష్టం జరగకుండా ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతుల్లో భూసేకరణ చేస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా కొంతమందికి లాభం జరిగే విధంగా, కొంతమందికి అన్యాయం జరిగే విధంగా చేస్తూ ఉన్నారు. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, మాదేం లేదు, వాళ్ళు ఫైనల్ చేసిందే మేము చేస్తూ ఉన్నామని. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద చెప్తుంది, కేంద్రమే అది మొత్తం కూడా చూస్తుంది, మేము చెప్పినా వాళ్ళు వినటం లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద, ఒకళ్ళ మీద ఒకరు ఆ రకంగా ఏంటంటే చెప్పుకుంటూ మొత్తం మీద ప్రజలకు రైతులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. ఆ ప్రజల నుంచే, ఆ ప్రజల ఓట్లతోటే అధికారంలోకి వచ్చారు, పదవుల్లోకి వచ్చారు. ఇప్పటికైనా ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా వాళ్ళకు న్యాయమైనటువంటి పద్ధతుల్లో పరిహారం ఇవ్వాలి. తర్వాత ఏంటంటే ఎవరికి ఇబ్బంది లేకుండా శాస్త్రీయంగా ఈ RRR road నిర్మాణం అనేది చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు పేదవాళ్ళ గుడిసెల విషయంలో పేదవాళ్ళ గుడిసెలు తీస్తున్నారు. వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండేందనంటే వాళ్ళు కూలీనాలు చేసుకొని, వాళ్ళు కూడా అవసరం. కార్మికులు పేదవాళ్ళు లేకపోతే కూడా ఏ పని కావాలన్నా కూడా చేయాలంటే వాళ్ళు అవసరం, వాళ్ళ శ్రమ కూడా అవసరం. ఒకవేళ వాళ్ళని ఎక్కడి నుంచి తొలగించాలన్నప్పుడు వాళ్ళకి ఆల్టర్నేటివ్ ప్లాట్లు, ఇండ్ల నిర్మాణం చేసి, ఇగో మీ అందరికీ కూడా ఫలానా దగ్గర ప్లాట్లు ఇచ్చాము, ఇండ్లు కట్టిస్తున్నాము, మీరు వెళ్ళండి అని చెప్పేసి అట్లా చెప్తే వాళ్ళకి అభ్యంతరం ఉండదు. కానీ ఆల్టర్నేటివ్ అనేది ఏం చూడకుండా మీరు ఇక్కడ వేసుకుని ఉన్నారు కాబట్టి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి దౌర్జన్యంగా వాటిని ధ్వంసం చేసి బలవంతంగా పంపడం అనేది సరైనది కాదు. అనేక దేశాల్లో చూస్తూ ఉన్నాం, చైనా లాంటి దేశంలో, మన రాష్ట్రం, మన దేశంలో కేరళ రాష్ట్రం చూస్తున్నాం. ఎక్కడన్నా ఇలాంటి ఖాళీ చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసి వాళ్ళకు నచ్చజెప్పి ముందు వాళ్ళకు అవి ఇచ్చిన తర్వాతనే అవన్నీ కూడా ఖాళీ చేయించడం అనేది జరుగుతుంది. ఇక్కడ జరగట్లేదు. కాబట్టి ఏంటంటే పేదవాళ్ళకి అన్యాయం చేయొద్దు. పేదవాళ్ళకు ఇళ్ల స్థలాలు, ఇల్లు అనేది ఆల్టర్నేటివ్ చూపించాలి. చూపించేదాకా ఆ రకంగా ధ్వంసం చేసి దౌర్జన్యంగా పంపడం సరైనది కాదు. ఇది సిపిఎం పార్టీ ఖండిస్తుంది. ఈ విషయాలపైన మేము ప్రజల తరఫున ఎంతవరకైనా మేము ఆందోళన సిద్ధమవుతాం. తర్వాత ముఖ్యమంత్రికి వాళ్ళకు కూడా మేము వీటిపైన మరి కలిసి మెమోరండాలు ఇచ్చి బలంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని తెలియజేస్తాం.